ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీ అందరికీ కూడా సాయినాథుని యొక్క ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు బాబాగారి సందేశాన్ని మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు బాబాగారి సందేశం ఏమిటి అంటే, ఈరోజు నీ సాయి నీ చెయ్యి పట్టుకొని ఒక అద్భుతాన్ని నీకు చూపివ్వబోతున్నాడు. నీ కళ్ళు తెరిపించబోతున్నాడు. అశ్రద్ధగా ఉండకుండా ఒక్కసారి ఈ సాయి మాటలను విని చూడు అని మనకొక మంచి సందేశం ద్వారా తెలియజేయబోతున్నారు. ఈ సందేశం మనకు ఏదో ఒక రూపంగా తప్పకుండా ఉపయోగపడుతుందండి. నేనైతే పరిపూర్ణంగా నమ్ముతున్నాను. అలాగే మీ అందరికీ కూడా నమ్మకం ఉండబట్టే బాబాగారి పట్ల ఎంతో నమ్మకంతోనే బాబాగారు అందించేటటువంటి సందేశాలను వింటూ ఆయన మీద నమ్మకంతో ప్రశాంతమైనటువంటి మనసును మీ అందరూ కూడా పొందాలని సాయిని వేడుకుంటూ ఈరోజు సందేశాన్ని మొదలు పెడుతున్నాను. అంతకన్నా ముందు మొదటిసారి మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశానికి ముందుగా మీ అందరికీ కూడా ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నానండి. నిన్న ఒక ఆవిడ కామెంట్లో అడిగింది నన్ను, ఏమండి మీరు చెప్పేటటువంటి ఈ మాటలను అందరూ కూడా పాటిస్తూ ఉన్నారు, వీటి వలన ఏమిటండి ఉపయోగం అనని ఒక ఆవిడ అడిగింది. చూడండి, మీరు పాటించేటటువంటి విధానాలను, విధి విధానాలను నేనేమీ కూడా ఈ సందేశంలో తెలియజేయడం లేదు. ఈ సందేశంలోనే కాదు, మన ఛానల్లో ఏ వీడియోలో కూడా నేను ఆ విధంగా అయితే చెప్పలేదు. అంటే ఏ మంత్రాలో తంత్రాలో మీకైతే నేను చెప్పడం లేదు. ఇవి కేవలం బాబాగారి సందేశంగా, అంటే మన జీవితంలో నిత్య జీవితంలో జరిగేటటువంటివన్నీ కూడా చక్కగా ఒక సందేశంలా అమర్చుకొని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నానే తప్ప మీకు ఎవ్వరికీ కూడా మంత్రాలు తంత్రాలు లేదంటే మీరు ఈ పరిహారం చేయండి, ఇలా చేసుకోండి అని ఏదీ కూడా నేను చెప్పను. మనల్ని మనల్ని ఉద్దేశించి బాబాగారు చెబితే ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి ఒక ఉద్దేశంతోనే ఈ సందేశం మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ సందేశాలను వినడం వలన మనము ఎదుర్కొనేటటువంటి సమస్యలతో మనం ఇంకా ధైర్యంగా ఉంటూ బాబాగారి పట్ల మరింత నమ్మకంతో ఉండగలిగేటటువంటి ధైర్యాన్ని, శక్తిని ఆయన మనకు తప్పకుండా ప్రసాదిస్తాడు అనేటటువంటి నమ్మకంతో మీ అందరూ కూడా వింటున్నారు. అందుకు చాలా సంతోషం. అందరికీ ఈ సందేశాలు మ్యాచ్ అవ్వాలని ఏమీ ఉండవు. ఒక్కొక్కరి సమస్యకు బట్టి కొన్ని కొన్ని సందేశాలు స్వయంగా ఆయనే మనకు ఈ మాటలను వినిపిస్తున్నారా అనే విధంగా మనసుకు అనిపిస్తూ ఉంటుంది. ఆ విధంగా అనిపిస్తే చాలు. అలాంటి మాటలు కూడా మనలో ఒక తెలియనటువంటి ధైర్యాన్ని నింపుతాయి కదా. అలాగే మన సందేశాలలో అన్నీ కూడా బాబాగారి గురించి సంబంధించినవే ఉంటాయి. అలాగే బాబాగారి గురించి చెప్పేటటువంటి కథలనే నేను ప్రోత్సహిస్తాను. అలాగే ఆయన ఆయన మార్గంలో నడిచేందుకే నేను ఎక్కువగా ఆయన ఉద్దేశించేటటువంటి మాటలనే చెబుతూ ఉంటాను.
సో ఇక సందేశాన్ని మొదలు పెడదాం. నీ చెయ్యి పట్టుకొని నీ గమ్యానికి నేను చేర్చబోతున్నాను. నువ్వు సిద్ధమేనా? నువ్వు నమ్మకంతో సిద్ధంగా ఉంటే చాలు, తప్పకుండా నువ్వు ఊహించినటువంటి రీతిలో నీ గమ్యాన్ని నీవు చేరుకుంటావు. నువ్వు చేయవలసిందల్లా నాకు పూర్తిగా శరణాగతి అవడమే. అంతకు మించి మీరు ఏమీ చేయనవసరం లేదు. మీరు చేసేటటువంటి పనిలో అశ్రద్ధ చూపకుండా పనినే దైవంగా భావిస్తూ ప్రతి నిత్యము మీకు ఎదురుగా నిలుచొని ఉన్నటువంటి సమస్యలను ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటూ విశ్రాంతి అంటూ లేకుండా శ్రమిస్తూ ఉండాలి. విశ్రాంతి అవసరమే, కాదనడం లేదు. విశ్రాంతి లేకుండా శ్రమించాలి అని ఎందుకంటున్నానంటే, నువ్వు అనుకున్నటువంటి లక్ష్యాన్ని నీవు చేరుకోకముందే మధ్యలోనే దాని మీద నీవు అశ్రద్ధ చూపుతూ విశ్రాంతి తీసుకుంటూ అనవసరమైనటువంటి కాలయాపన చేస్తూ ఉన్నావు. అందుకే దాని గురించి నీకు మరీ మరీ చెబుతున్నాను. ఆ తరువాత మరలా నువ్వే బాధపడతావు. ఎందుకో తెలుసా? అయ్యో, ఆ రోజు నేను నా దృష్టంతా కూడా నా లక్ష్యం పైన కా నా లక్ష్యం పైన కనుక ఉంచుంటే నేను అనుకున్నటువంటి స్థాయికి నేను చేరుకునేవాడిని కదా. మరి ఈరోజు నన్ను ఎవ్వరూ కూడా వేలెత్తి చూపించేటటువంటి అవకాశం నేను వారికి అసలు ఇచ్చే ఉండేవాడిని కాదు అని చెప్పి మరలా నువ్వే దుఃఖిస్తూ ఉంటావు. కాబట్టే ఉన్నటువంటి సమయాన్ని నువ్వు సద్వినియోగం చేసుకోవాలి. వచ్చినటువంటి అవకాశం మరలా మరలా రాదు. కాబట్టే వచ్చినప్పుడే ఆ అదృష్టాన్ని మనం పొందాలి. ఈ మధ్య నీ దృష్టి అంతా కూడా కాలయాపన చేయడంలోనే మిగిలిపోతూ ఉంటున్నావు. నువ్వు ఏమీ చేయకుండా నీకు నా సహకారం లభించాలి అంటే మాత్రం అది అసలు జరగని పనే. దేనికైనా సరే ముందు మీరు సిద్ధమై ఉండాలి. మీ వెనుక తోడుగా నేను కొండంత అండగా మిమ్మల్ని నడిపించేందుకు నేనున్నాను కదా. అంతేకాని గాలిలో దీపం ఉంచి భారమంతా నీదే బాబా అంటే అది ఎంతవరకు సబబో నువ్వే ఆలోచించు. నువ్వు అడిగింది న్యాయవంతమైనదే ఉండి అది నీకు మంచి మేలు చేసేలా ఉండి ఎవరికీ ఎలాంటి హాని లేకుండా ఉండేదైతే చాలు. మరి దాని గురించి ఇంకెందుకు భయం నీకు? అది జరుగుతుందా లేదా అనేటటువంటి అనవసరమైనటువంటి ఆలోచనలు ఎందుకు అసలు చెప్పు? నా సహకారమే కాదు, సకల దేవతల యొక్క సహకారం నీకు తోడుగా ఉంటుంది. నీకు నేను చెప్పాలి అనుకుంటున్నది ఒక్కటే, వృధాగా సమయాన్ని గడిపేస్తూ ఉంటున్నావు. నీ ఆలోచనలు అన్నీ కూడా తప్పుగా వ్యతిరేకంగా ఉంటున్నాయి. తప్పుగా అంటే నీవేమీ తప్పుడు పనులు చేస్తున్నావని అర్థం కాదు. నువ్వు అనుకున్నటువంటి లక్ష్యంపై అన్నీ వ్యతిరేకమైనటువంటి ఆలోచనలతో మధ్యలోనే నువ్వు ముగించినందుకే నీకు ఒక్కసారి గుర్తు చేస్తున్నాను. నువ్వు అనుకుంటూ ఉంటున్నావు, నేనేంటి, నా శక్తి ఏమిటి, నేను అనుకుంటే సరిపోతుందా, అసలు అది జరగాలంటే మాటలా, ఆ ఏం చేస్తాంలే, ఇంత తక్కువ ఆదాయంతో నేను ఇంకా ఎంత కష్టపడాలి, దాని వలన నాకు నా యొక్క శరీరానికి కష్టము శ్రమే తప్ప దాని వలన నాకు వచ్చేటటువంటి లాభం అయితే ఏమీ కనిపించడం లేదని ఇలా అనుకుంటూ ప్రతికూలమైనటువంటి ఆలోచనలతో సతమతమవుతూ ఉంటూ దాని గురించి పూర్తిగా మర్చిపోయావు. ఒకటైతే గుర్తుపెట్టుకో, ఏది అనుకోగానే పూర్తి చేయలేవు. నీ కలలు అన్నీ కూడా నిజమవ్వాలి అంటే ఎంత పిచ్చితనంగా ఉంటుందో తెలుసా? అసలు అన్నీ నిజాలవ్వాలంటే నిజంగా అది అదృష్టమైనా ఉండాలి, లేదంటే విధిరాతను సైతం ఎదిరించేటటువంటి మంచి కర్మఫలాన్ని నువ్వు చోటు చేసుకుని ఉండాలి. అదేవిధంగా నీకు దేని యందు మంచి జరుగుతుందో, దేని వలన నష్టం వాటిల్లుతుందో ఈ సాయికి బాగా తెలుసు కదా. ఒక్కసారి ఎక్కువ ఆదాయం పొందితేనే నువ్వు దృష్టి సారిస్తావా? నీకు తెలుసా, మధ్యలో ఏదైనా కానీ అద్భుతం జరిగి అదృష్ట దేవత వరిస్తుందేమో నీకు తెలియదు కదా. మరి తక్కువ ఆదాయం అని దేనిని తేలికగా తీసి పడవేయొద్దు. చిన్న ఆదాయమే రేపు నీకు బంగారు భవిష్యత్తును ఇచ్చేందుకు గొప్పగా సహకారంగా నీకు తోడుగా ఉంటుంది. నువ్వు నిరాశగా గురైనటువంటి దానిపై మరలా ఒక్కసారి దృష్టి నిలిపి చూడు. నన్ను నమ్మి దేని యందైతే నువ్వు అశ్రద్ధ చూపి వద్దు అని అనుకున్నావో దాని యందు కాస్త సమయాన్ని కేటాయించి చూడు. నీకు అమితమైనటువంటి తెలివి, ఆలోచన విధానాలు, చాలా చురుకుతనం ఉన్నాయి. ఏదైనా కానీ సాధించేటటువంటి ఆత్మధైర్యం ఉండి కూడా నువ్వే ఇలా ఆలోచిస్తే ఎలా చెప్పు? నేను చెబుతున్నాను, నీకు అందులో గొప్ప విజయం వరిస్తుంది. దానిలో నీకు కలిగేటటువంటి అదృష్టాన్ని చూసి నువ్వే నమ్మలేనంతగా ఆనందాన్ని నీవు పొందుతావు. అందుకే ఈరోజు నీకు సహకారంగా ఈ సాయి నీకు చేతిని అందివ్వబోతున్నాడు. ఇక నా అనుగ్రహం తోడవబోతుంది. ధైర్యంగా ముందుకు అడుగు వేయి. అందులో నీకు ఉన్నతమైనటువంటి స్థితి కలగబోతుంది. నీకు నేను మాటిస్తున్నాను, ఈ సాయిని నమ్మి ఒక్కసారి ఈ చేతిని తాకి ఈ చేతిని పట్టుకొని అడుగు ముందుకు వేసేందుకు సిద్ధంగా ఉండు. అదృష్టాన్ని నీకు పరిచయం చేస్తాను. నువ్వు నీ కుటుంబం సంతోషంగా ఉండేందుకు మంచి మార్గాన్ని నీ ముందే ఉంచుతున్నాడు. సంతోషంగా ఉండు. సో విన్నారు కదండి ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.